హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం 2024లో రాబోయే ఎలక్షన్ను దృష్టిలో ఉంచుకొని జనవరి నెల అలాగే ఫిబ్రవరి నెలలో విడుదల చేయబోయే అన్ని పథకాలకు సంబంధించిన పేమెంట్లను జనవరి నెల చివరాఖరు లోపల విడుదల చేసేదానికి అవకాశం ఉన్నట్లు, మిగిలిపోయిన ప్రభుత్వ పథకాలు ఏ విధంగా కనుక ఉన్నట్లయితే ఫిబ్రవరి 15వ తేదీ లోపల విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకు జనవరి నెలలో విడుదల చేయవలసిన ప్రభుత్వ పథకాలు, అలాగే ఫిబ్రవరి నెలలో విడుదల చేయవలసిన ప్రభుత్వ పథకాలు, అలాగే పెండింగ్లో ఉన్న ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్లు అన్నిటికీ సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ, వైఎస్ఆర్ చేయూత, అలాగే ysr aasara, అలాగే జగనన్న అమ్మఒడి, నేతన్న నేస్తం, ఈబీసీ నేస్తం, అలాగే ఇళ్ల పథకాలు, అలాగే ఇళ్ల పట్టాల పంపిణీకి సంబంధించి ఆరోగ్యశ్రీ కార్డులు, పెన్షన్ కార్డులు, రేషన్ కార్డులు వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు సంబంధించిన స్టేటస్లు అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే మీకు పేమెంట్ అనేది వస్తుందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు అయితే తెలియజేస్తాను. అలాగే రైతులకు సంబంధించి ఈ యొక్క పంట రుణాలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మనకు ప్రతి నెల 1వ తేదీన ప్రారంభం కావాల్సిన వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకంలో భాగంగా మనకు జనవరి 1వ తేదీ నుంచి 3,000 రూపాయల పెన్షన్ అయితే పెంచడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే దాదాపుగా అందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అయితే పూర్తి కాక అర్హుల జాబితా కూడా అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించిన పెన్షన్ల పంపిణీ అనేది జనవరి 1వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు లబ్ధిదారులు అందరికీ సంబంధించిన పెన్షన్ కార్డుల పంపిణీతో పాటు 3,000 రూపాయలు ఎవరికైతే పెంచారో వారందరికీ సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఎవరికైనా సరే వెరిఫికేషన్ అయితే కాకపోయినట్టయితే రానున్న 2 రోజుల్లో కూడా మీకు వెరిఫికేషన్ అయితే పూర్తి చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ఎవరికైతే వెరిఫికేషన్ అయితే పూర్తయ్యాయో అటువంటి వారందరికీ సంబంధించి దాదాపుగా కార్డు అనేది ప్రింట్ అనేది తీసినట్టు వీరందరికీ సంబంధించిన శాంక్షన్ ఆర్డర్ కూడా విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎవరికైతే 3,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందో అటువంటి వారందరికీ జనవరి 1వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు లబ్ధిదారులు అందరికీ సంబంధించిన పేమెంట్ అనేది గ్రామ అలాగే వార్డు సచివాలయంలోని వాలంటీర్ల ద్వారా మీకైతే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇకపోతే మనకు జనవరి 1వ తేదీన ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులు వచ్చాయో అటువంటి వారందరికీ కూడా జనవరి 1వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు లబ్ధిదారులకు అందజేసే విధంగా కూడా చర్యలు చేపడుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా ఎవరికైనా సరే రేషన్ కార్డులకు సంబంధించి మీకు వచ్చాయా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే గ్రామాలగే వార్డు సచివాలయంలో ఒకసారి మీరైతే కాంటాక్ట్ అనేది అవ్వండి. ఈ మధ్య కాలంలో కొంతమందికి సంబంధించిన వెరిఫికేషన్ భాగంగా రేషన్ కార్డు తొలగించడంతో పాటు ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ అయితే దాదాపుగా పూర్తి అనేది అయినట్లు కూడా సమాచారం రావడం జరిగింది. ఇకపోతే మనకు జనవరి 1వ తేదీ నుంచి ఆరోగ్యశ్రీ కార్డులకు సంబంధించి జగనన్న ఆరోగ్య సురక్ష 2.0 అయితే ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే మనకు ఏపీ ప్రభుత్వం వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించిన కార్డు ఎవరికైతే ఉందో అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం ఉన్న పరిమితిని ప్రస్తుతం 5 లక్షల వరకు మాత్రమే మీరు ఉచితంగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉండగా, ఇక మీదట మీరు జనవరి 1వ తేదీ తర్వాత నుంచి 25 లక్షల వరకు మీరు ఎటువంటి పేమెంట్ అనేది హాస్పిటల్లో చెల్లించాల్సిన అవసరం అనేది లేకుండా 25 లక్షల వరకు మీకు ఉచితంగా ట్రీట్మెంట్ మీరైతే తీసుకోవచ్చు. ysr aasara పథకానికి సంబంధించి మనకు జనవరి 10వ తేదీ నుంచి జనవరి 20వ తేదీ వరకు ఏపీ ప్రభుత్వం ఈ యొక్క వారోత్సవాలు నిర్వహించబోతున్నట్లు, జనవరి 10వ తేదీన ysr aasara పథకానికి సంబంధించిన పొదుపు సంఘాల్లోని మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన వడ్డీ డబ్బులను వారి యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేయడం జరుగుతుంది. అంటే ysr aasara పథకం ద్వారా ఎవరికైతే ఈ యొక్క అమౌంట్ అనేది తీసుకుని ప్రతి నెల వడ్డీ డబ్బులు అనేది వారి బ్యాంకులకైతే చెల్లిస్తున్నారు, ఆ యొక్క చెల్లించిన వడ్డీ డబ్బులు మొత్తాన్ని తిరిగి వారి యొక్క బ్యాంక్ ఖాతాలకి, అంటే వారికి సంబంధించి ఎంత వడ్డీ అనేది చెల్లించుంటారో అది కూడా సక్రమంగా ఎవరైతే చెల్లించుంటారో ఆ యొక్క మొత్తాన్ని తిరిగి ప్రభుత్వం వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు జనవరి 10వ తేదీ నుంచి జనవరి 20వ తేదీ వరకు అయితే ఉంటుంది. అలాగే దీనికి సంబంధించిన అర్హుల జాబితాను త్వరలోనే అన్ని గ్రామాలకి వార్డు సచివాలయాల్లో ఉంచబోతున్నట్లు, దీనికి సంబంధించి తప్పనిసరిగా సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వెంటనే వారికి సంబంధించి వెరిఫికేషన్ చేసి ప్రస్తుతం ఆ యొక్క గ్రూప్లోనే ఆ యొక్క గ్రూప్ సభ్యులు ఉన్నారా, అందులో ఎవరైనా సరే ఆ యొక్క గ్రూప్ నుంచి వైదొలిగారా అనే దానికి సంబంధించి వెరిఫికేషన్ అయితే చేసి లబ్ధిదారులకు ఈకేవైసీ కూడా చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ నేను మీకు ఒక లింక్ ఇచ్చాను.
తప్పనిసరిగా మెంబర్కి సంబంధించిన ఐడి అనేది మీకైతే తెలిసి ఉండాలి. ఈ యొక్క మెంబర్ ఐడి అనేది మీకు తప్పనిసరిగా ఒక పాస్బుక్ అనేది ఇచ్చి ఉంటారు. ఆ పాస్బుక్ లో మీకు సంబంధించిన మెంబర్ ఐడి అనేది ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్గా మెంబర్ ఐడి అనేది 20 నంబర్లు అనేది ఉంటాయి. టోటల్గా ఇందులో చూసుకున్నట్లయితే 20 నంబర్లు అనేది ఉంటాయి. ఈ 20 నంబర్లు తప్పనిసరిగా మీకు కరెక్ట్గా ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ నో your బెనిఫిషరీకి సంబంధించి మీ యొక్క స్టేటస్ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క లింక్ అనేది ఓపెన్ అవడానికి కొంత సమయం అనేది పడుతుంది. తప్పనిసరిగా మీరైతే అప్పటి వరకు వెయిట్ చేయండి. ఈ పేజీని అయితే మీరు మధ్యలో అయితే రిఫ్రెష్ అయితే చేయొద్దు. రిఫ్రెష్ చేసినట్లయితే మీ యొక్క వివరాలు అనేది రాకపోగా ఈ యొక్క వెబ్సైట్ అనేది సరిగా ఓపెన్ అనేది అయితే కాదు. వెబ్ పేజ్ అయితే నాకు రిఫ్రెష్ అనేది అవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి బెనిఫిషరీ డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. వారికి సంబంధించిన పేరు, ఎస్హెచ్జి గ్రూప్ పేరు, మండలం, అలాగే సంబంధించిన వివో పేరు, డిస్టిక్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే బెనిఫిషరీకి సంబంధించి ఎటువంటి స్కీమ్స్ అనేది వస్తున్నాయంటే ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ అనేది రాలేదు, అలాగే అభయహస్తం పెన్షన్ అనేది లేదు, వైఎస్ఆర్ సున్నా వడ్డీ లేదు. అలాగే వీరికి సంబంధించి ysr aasara పథకం ద్వారా ఇప్పటి వరకు 48,598 రూపాయలు వీరికైతే రావడం జరిగింది. చేయూత రావటం లేదు, అలాగే బ్యాంకింగ్ లింకింగ్ అయితే లేదు, అలాగే శ్రీనిధి రుణాలు కూడా వీరికైతే లేదు. కాకపోతే ఇటు చూసుకున్నట్లయితే ఉన్నతి లోన్స్ కింద వీరికి సంబంధించి 50,000 రుణాలు అనేది వీరైతే తీసుకోవడం జరిగింది. అలాగే మీకు సంబంధించి ఇతర ఏదైనా సరే లోన్లు కనుక ఉన్నట్లయితే పూర్తిగా మీకు సంబంధించిన వివరాలు ఎక్కడైతే మీరైతే చెక్ చేసుకోవచ్చు. తప్పనిసరిగా మీకు సంబంధించి ఏదైతే గ్రూప్ అనేది ఉంటుందో ఆ గ్రూప్కి సంబంధించి మీ యొక్క మెంబర్ ఐడి కనుక మీరు తెలియజేసినట్లయితే మీకైతే పూర్తి సమాచారం అయితే రావడం జరుగుతుంది.
రైతులకు సంబంధించి టోటల్గా మనకు 2 అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఇందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ సున్నా వడ్డీ. ఈ వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించి ఎవరైతే 1,00,000 రూపాయల లోపల రుణాలు అనేది తీసుకుని సక్రమంగా వడ్డీ డబ్బులు అనేది బ్యాంకులకు చెల్లించి ఉన్నారో అటువంటి వారందరికీ ఈ దీనికి సంబంధించిన వడ్డీ డబ్బులు అనేది అయితే మాఫీ చేయడం జరుగుతుంది. అంటే మీరు వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం ద్వారా రైతులు 1,00,000 రూపాయల లోపల కనుక రుణాలు అనేది తీసుకుని ఉండి బ్యాంకుకు ప్రతి విడతలో దీనికి సంబంధించిన వడ్డీ డబ్బులు అనేది సక్రమంగా మీరు చెల్లించి ఉన్నట్లయితే వారందరికీ సంబంధించి ఎలిజిబిలిటీకి అయితే రావడం జరుగుతుంది. అలాగే తప్పనిసరిగా ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించిన రైతులు బ్యాంకులో అమౌంట్ అనేది సక్రమంగా చెల్లించి ఉండి వారికి సంబంధించిన పంట ఏ పంట అనేది వేశారనే విషయాలను కూడా తప్పనిసరిగా వారికి సంబంధించి ఈ క్రాప్ లో నమోదు అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది.
ఇలా ఎవరైతే ఈ యొక్క ఈ క్రాప్ లో నమోదు అనేది చేసుకుని ఉండి బ్యాంకులో వారికి సంబంధించిన వడ్డీ డబ్బులు అనేది సక్రమంగా చెల్లించి ఉన్నారో అటువంటి వారందరికీ కూడా జనవరి నెలలోనే ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు గతంలోనే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఇంకా మనకు అఫీషియల్గా అయితే అప్డేట్ అయితే రాలేదు. గతంలో ఇచ్చిన అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే మనకు జనవరి నెలలోనే రైతులకు సంబంధించి వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించి 1,00,000 రూపాయల లోపల పంట రుణాలు తీసుకున్న వారందరికీ సంబంధించి ఈ క్రాప్లో ఉన్న వివరాల ఆధారంగా వారికి ఈ యొక్క వడ్డీ మాఫీ అనేది చేస్తున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఆల్రెడీ ఒక లింక్ ఇచ్చాను, అందులో మీకు సంబంధించిన స్టేటస్ కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇది రైతులకు సంబంధించిన ఒక అప్డేట్. ఇక రైతులకు సంబంధించి మరొక అప్డేట్ ఏమిటంటే మనకు ఈ నెలలో వచ్చిన మిచాంగ్ తుఫాను కారణంగా ఎవరికైతే పంట నష్టం జరిగిందో వాటితో పాటు గతంలో ఎవరికైతే పంట నష్టం జరిగిందో అంటే గతంలో వచ్చిన వర్షాల కారణంగా పంట నష్టం ఎవరికైతే జరిగిందో వారందరికీ సంబంధించి ప్రస్తుతం ఈ యొక్క రైతులందరికీ సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో పంట నష్టం జరిగింది అనే విషయాలను ప్రస్తుతం దీనికి సంబంధించిన టీం అనేది అయితే వెరిఫై అనేది చేస్తుంది. ఈ నెల 18వ తేదీ లోపల దీనికి సంబంధించిన ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నట్లు, మనకు దీనికి సంబంధించిన ఫైనల్ లిస్టులో ఏదైనా సరే మిస్టేక్స్ అనేది ఉన్నా, దీనికి సంబంధించి ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే మరొకసారి సవరించి జనవరి నెలలో సంక్రాంతి కానుకగా ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే పంట నష్ట పరిహారానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేస్తున్నట్లు ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. మిచాంగ్ తుఫాను కారణంగా పంట నష్టపోయిన ప్రతి రైతుకు సంబంధించిన వివరాలను వెరిఫై అనేది చేసి అలాగే తప్పనిసరిగా మిచాంగ్ తుఫాను కారణంగా పంట నష్టపోయిన రైతులతో పాటు ఆ యొక్క రైతుకు సంబంధించి ఏ పంట అనేది వేయడం జరిగింది అనే విషయాలను కూడా తప్పనిసరిగా ఈ క్రాప్లో ఉన్నప్పుడు మాత్రమే వారికి ఈ యొక్క పంట నష్ట పరిహారం అయితే అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ ప్రాంతంలో అధిక వర్షాల కారణంగా వరదలు అనేది వచ్చిన తర్వాత మీ యొక్క పంట అనేది వేయకుండా కూడా మీరు ఈ యొక్క పంట నష్ట పరిహారం పొందాలనుకున్నట్లయితే మాత్రం మీకైతే రాదు. మీ యొక్క ప్రాంతంలో అధిక వర్షాల కారణంగా వరదలు అనేది వచ్చి ఉండి మీ యొక్క పంట పొలాల్లో నీరు అనేది నిలబడి ఉన్నట్లయితే ఆ యొక్క పంట పొలాలు ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో ఆ యొక్క ప్రాంతానికి సంబంధించి మీ యొక్క పంట పొలాల వివరాలు అనేది ఈ క్రాప్లో మీరు గతంలో నమోదు అనేది చేసుకుని ఉన్నప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని మీకైతే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు సంక్రాంతి కన్నా ముందుగానే విడుదల చేస్తామని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రైతులకు సంబంధించిన చివరి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ rythu bharosa pm kisan ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు pm kisan పథకానికి సంబంధించిన చివరి విడత సాయానికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు సంక్రాంతికి కానుకగా ప్రతి సంవత్సరం 2000 రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే వైఎస్ఆర్ rythu bharosa పథకానికి సంబంధించిన 5500 రూపాయలు అలాగే 2000 రూపాయలు టోటల్గా 7500 రూపాయలు అనేది ఇప్పటికే విడుదల చేయగా, ఇక pm kisan పథకానికి సంబంధించిన 3000 రూపాయలు రెండు విడతలుగా 2000 2000 విడుదల చేయడం జరిగింది. ఇక pm kisan పథకానికి సంబంధించిన చివరి విడత సాయం 2000 రూపాయలను మనకు సంక్రాంతి కానుకగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇది రైతులకు సంబంధించిన టోటల్ అప్డేట్. ఇకపోతే మనకు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించిన కార్డు యొక్క లిమిట్ ను 5 లక్షల నుంచి 25 లక్షలకైతే పెంచడం జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఉన్న అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఈ నెల అంటే డిసెంబర్ 19వ తేదీ నుంచి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డు కలిగిన ప్రతి లబ్ధిదారుడికి 25 లక్షల వరకు ఎటువంటి పేమెంట్ అనేది మీరు హాస్పిటల్లో చెల్లించాల్సిన అవసరం అనేది లేకుండా మీరు ఉచితంగా 25 లక్షల వరకు మీరు ట్రీట్మెంట్ అనేది మీరైతే చేసుకోవచ్చు. ఇది టోటల్గా మనకు జనవరి నెలలో విడుదల చేయవలసిన అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించిన కీలక అప్డేట్ మీకైతే తెలియజేశాను నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ యొక్క వీడియోకి సంబంధించి ఏదైనా సరే డౌట్లు కనుక ఉన్నట్లయితే ఈ యొక్క వీడియో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన పేద మహిళలకు ప్రతి సంవత్సరం 18,750 రూపాయలు అయితే అందజేస్తుండగా ఈ 18,750 రూపాయలకు సంబంధించి ఇప్పటికే పలు విడతల పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇకపోతే చివరి విడత సాయానికి సంబంధించిన 18,750 రూపాయలను గతంలో ఇచ్చిన తేదీ కాకుండా ఈ యొక్క తేదీలో కొంత మార్పులు అయితే చేయడం జరిగింది. మనకు గతంలో ఇచ్చిన తేదీ కనుక చూసుకున్నట్లయితే జనవరి 10వ తేదీ నుంచి జనవరి 20వ తేదీ వరకు ఈ యొక్క పథకానికి సంబంధించి 10 రోజుల పాటు లబ్ధిదారులకు పేమెంట్ విడుదల చేయాలని గతంలో నిర్ణయించగా తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్ను జనవరి 29వ తేదీ నుంచి ఫిబ్రవరి 10వ తేదీ వరకు దాదాపుగా 10 రోజుల పాటు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది లబ్ధిదారులకు అందజేయాలని, అది కూడా ఆ యొక్క ప్రాంతంలో ప్రజాప్రతినిధుల ద్వారా ఈ యొక్క పథకానికి సంబంధించి 10 రోజుల్లో మీకు ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క మీటింగ్ సంబంధించి మీ యొక్క ప్రాంతంలో ఎప్పుడైతే కండక్ట్ అనేది చేస్తారంటే మీ యొక్క ప్రాంతంలో ఎప్పుడైతే మీటింగ్ అనేది పెడతారో ఆ తేదీన మీకు సంబంధించిన పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. మనకు 29వ తేదీన అంటే జనవరి 29వ తేదీన మాత్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క పథకానికి సంబంధించిన బటన్ అయితే నొక్కడం జరుగుతుంది. ఆ తర్వాత విడతల వారీగా మీ యొక్క ప్రాంతాల్లో ఎప్పుడైతే మీటింగ్ అనేది పెడతారో ఆ తేదీన మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే మరొక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయడానికి ఇంకా నెల రోజుల సమయం అనేది ఉంది కాబట్టి ఇంకా ఎవరికైనా సరే అర్హత అనేది ఉండి ఇంకా ఎవరికైనా సరే ఇన్ఎలిజిబిలిటీలో ఉండేవారు ఎవరైనా సరే ఎలిజిబిలిటీలో కనుక వచ్చే అవకాశం కనుక ఉన్నట్లయితే వారి యొక్క పేర్లు కూడా చేర్చాలని, అలాగే గతంలో వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి వివిధ రకాల పేమెంట్ అనేది ఆగిపోయి ఉన్నాయో అటువంటి వారందరికీ సరిచేసి ఈ యొక్క విడతలో పేమెంట్ అనేది వచ్చే విధంగా అది కూడా చివరి విడత పేమెంట్ అనేది వేస్తున్నాం కాబట్టి ఎలక్షన్ అనేది దృష్టిలో ఉంచుకుని ప్రతి లబ్ధిదారుడు యొక్క పేరు అనేది ఫైనల్ లిస్ట్ లో వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని సమాచారం అయితే రావడం జరిగింది. వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైనా సరే ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చి ఉన్నా లేదా వారికి సంబంధించిన పేమెంట్ అనేది గతంలో ఆగిపోయి ఉన్నా లేదా రిజిస్ట్రేషన్ ఏదైనా సరే తప్పులు అనేది జరిగి ఉండి మీ యొక్క పేరు అనేది లేకపోయినట్లయితే అటువంటి వారందరూ వెంటనే మీరు కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే మీకు మరొకసారి అవకాశం కనుక ఉన్నట్లయితే మీ యొక్క పేరు అనేది చేర్చడం జరుగుతుంది. దీనికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. అందులో మీకు సంబంధించిన వివరాలు అనేది ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించి స్టేటస్లో మీకు ఎలిజిబిలిటీ ఉందా, ఇన్ఎలిజిబిలిటీ ఉందా, ఒకవేళ ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఎందుకు ఇన్ఎలిజిబిలిటీ వచ్చిందన్న విషయాలను మీరు ఈజీగా అయితే చెక్ చేసుకోవచ్చు. తప్పనిసరిగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ యొక్క ఆధార్ నంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ యొక్క ఓటీపీని ఎంటర్ చేసినప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలు అయితే రావడం జరుగుతుంది. మనకు జనవరి 29వ తేదీ నుంచి ఫిబ్రవరి 10వ తేదీ వరకు 10 రోజుల పాటు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది చివరిలో మనకైతే రావడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 2023, 2024 సంవత్సరానికి సంబంధించి అంటే ఈ సంవత్సరం జనవరి నెల నుంచి డిసెంబర్ వరకు ఏదైతే ప్రభుత్వ పథకాలు విడుదల చేస్తున్నారో ఆ యొక్క ప్రభుత్వ పథకాల్లో మనకు ఈబీసీ నేస్తం, జగనన్న అమ్మోడి, జగనన్న చేదోడు, వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా, వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ మత్స్యకార భరోసా, నేతన్న నేస్తం, ఇలా 7 పథకాలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఏదైతే ఈ యొక్క సంవత్సరం రోజులు విడుదల చేసిన ఈ యొక్క 7 పథకాలకు సంబంధించి ఎవరికైతే డబ్బులు అనేది ఆగిపోయి ఉన్నాయో వారందరికీ సంబంధించి బయాన్యువల్ శాంక్షన్ కింద పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు, దీనికి సంబంధించి ఎవరికైతే పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయిందో జిల్లాల వారీగా వారికి సంబంధించిన అర్హుల జాబితా కూడా విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం పథకాల వారీగా 2023, 2024కు సంబంధించి టోటల్గా 7 పథకాలకు సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ 7 పథకాలకు సంబంధించి అన్ని జిల్లాల వారీగా కనుక చూసుకున్నట్లయితే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి 3272 మంది, అలాగే అమ్మోడి పథకానికి సంబంధించి అత్యధికంగా 26,462 మందికి సంబంధించి ఇంకా పేమెంట్ అనేది పెండింగ్లో ఉంది. ఇలా ఈ యొక్క పథకాలు అన్నిటికీ సంబంధించి టోటల్గా మనకు 35,222 మందికి ఇంకా పేమెంట్ అనేది ఈ యొక్క 7 పథకాల ద్వారా రావాల్సి ఉండగా వీరందరికీ సంబంధించి ఎందుకు పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయిందో ఇక్కడ చూసుకున్నట్లయితే 35,228, అలాగే ఇక్కడ మనకు ఎంతమందికి సంబంధించి పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయిందంటే 35,228 మంది. వీరందరికీ సంబంధించి పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అవడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే లిస్ట్ అనేది అంటే వీరికి ఎన్పిసి అనేది కాలేదని, అంటే ఇన్యాక్టివ్ ఎన్పిసి అంటే వీరి యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ నంబర్ అనేది సరిగా లింక్ అనేది కాకపోవడం, లేదా వీరి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో లేకపోవడం, లేదా వీరికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ అనేది పేమెంట్ అనేది వేసినా కూడా వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది సరిగా లేకపోవడం, అత్యధికంగా ఎన్పిసి అంటే బ్యాంక్ అకౌంట్కు వీరు ఆధార్ నంబర్ అనేది బయోమెట్రిక్ అనేది వేసుకుని ఎన్పిసి అనేది చేయించుకునే కారణంగా 2023 డిసెంబర్ 20వ తేదీ నాటికి ఈ యొక్క లిస్ట్ అంటే సాయంత్రం 3 గంటల వరకు ఈ యొక్క లిస్ట్ అనేది విడుదల చేశారు. కాబట్టి ఈ యొక్క లిస్టుకి సంబంధించి 35,228 మందికి సంబంధించి పేమెంట్ అనేది అయితే త్వరలోనే విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు ప్రకాశం జిల్లాకు సంబంధించి 1851 మందికి సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాకు సంబంధించి ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ లిస్టుకు సంబంధించి బెనిఫిషరీల వారీగా స్కీమ్ పేరు, అలాగే వారికి సంబంధించిన మండలం, సెక్రటేరియట్ కోరు, సెక్రటేరియట్ పేరు, అలాగే వారికి సంబంధించిన క్లస్టర్ ఐడి, ఎవరికైతే పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రాలేదో వారి యొక్క పేరు, వారికి సంబంధించిన మొబైల్ నంబర్, వారి యొక్క జెండర్, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఐడి అనేది వచ్చింది. ఇక్కడ వాలంటీర్కి సంబంధించిన పేరు, అలాగే వాలంటీర్కి సంబంధించిన మొబైల్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా ఈబీసీ నేస్తంకి సంబంధించి లిస్ట్ అయితే విడుదల చేశారు. ఆ తర్వాత దీనికి సంబంధించి అత్యధికంగా అమ్మోడి పథకానికి సంబంధించి కాబట్టి అమ్మోడి పథకానికి సంబంధించి ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి సంబంధించి ఏదైతే 26,000 మంది ఉన్నారో వారందరికీ సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేశారు. ఆ తర్వాత దీనికి సంబంధించి ఆ తర్వాత జగనన్న చేదోడు పథకానికి సంబంధించి, ఆ తర్వాత వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా, అలాగే వైఎస్ఆర్ కాపు నేస్తం, అలాగే వైఎస్ఆర్ మత్స్యకార భరోసా, ఇలా ఈ యొక్క 7 పథకాలకు సంబంధించి ప్రస్తుతానికి లిస్ట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క లిస్ట్ అనేది రేపటి నుంచి అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. వాలంటీర్ల ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చి తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిఎస్ అనేది చేసుకునే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. వీరందరికీ సంబంధించి జనవరి నెల చివరాఖరులో కానీ లేదా ఫిబ్రవరి నెల మొదటి వారంలో వీరందరికీ సంబంధించి బై యాన్యువల్ శాంక్షన్ కింద పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా ఈ యొక్క లిస్ట్ అనేది మీ వాలంటీర్ దగ్గర కానీ లేదా మీ గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో అయితే ఉంటుంది. తప్పనిసరిగా మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. లేదా మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు పేమెంట్ అనేది రాలేదని. వెంటనే దీనికి సంబంధించి లిస్ట్ అనేది వచ్చి ఉంటుంది కాబట్టి వాలంటీర్ని మీరు కనుక కాంటాక్ట్ అనేది అయినా లేదా మీరే డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఏదైతే ఉందో ఆ యొక్క బ్యాంకుకి వెళ్ళి మీరు ఎన్పీసీ అనేది కనుక చేసుకున్నట్లయితే, అంటే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి ఎన్పీసీ అనేది కనుక చేయమన్నట్లయితే వారు మీరు బయోమెట్రిక్ అనేది తీసుకుని మీకు ఎన్పీసీ అనేది మీకైతే లింక్ చేయడం జరుగుతుంది. ఇలా లింక్ చేయడం ద్వారా మీకు సంబంధించి ఏదైతే ఈ యొక్క పథకాలకు సంబంధించి పేమెంట్ అనేది ఆగిపోయినాయో అటువంటి వారందరికీ సంబంధించి వెంటనే ఈ యొక్క 35,225 మంది ఉన్నారు, వారందరికీ సంబంధించి పేమెంట్ అనేది త్వరలోనే విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించి త్వరలోనే మనకు ఒక అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని జిల్లాలకు సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేస్తున్నారు. తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.